మిథున రాశి వారికి 2025 కంటే 2026 కలిసి వస్తుందని చెప్పాలి. ఎందుకు అంటే 2025లో ఎన్నో ఆశలతో వారు శ్రీకారం చుట్టినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవి నవంబర్ డిసెంబర్లో ఆగిపోయాయండి. ఆ వాటిని పూర్తి చేసేటువంటి అవకాశం మార్చి 8వ తారీఖుతో ఆ పూర్తి అవకాశం ఏర్పడిపోతుంది. ఏవైతే పనులో ఆటంకాలు ఏర్పడ్డారో ఆ పనులన్నీ కూడా ఖచ్చితంగా మార్చి 8లోపు వీరు పూర్తి చేస్తారు. పైగా ఎవరైతే మిమ్మల్ని మాట అన్నారో వారి ముందే మీరు నిలబడ్డము, వారు మీ ముందు తలదించుకోవడం అనేటువంటి జరుగుతుంది. పైగా శని, రాహువు, శుక్రస్థానములు మిథున రాశి వారికి అద్భుతంగా కలిసి రావడం వల్ల మీరు మాటకి విలువ పెరుగుతుంది. మీరు మాట్లాడే మాటలో అర్థాన్ని ఎదుటివాడు అర్థం చేసుకుంటారు. ఇంతకుముందు 2025 వరకు కూడా మీరు మాట్లాడిన మాటలో ఎక్కడ అసత్యం ఉందో దాన్ని మాత్రం హైలైట్ చేశారు. ఇప్పుడు 2026లో ఆ అసత్యాన్ని మరి ఇతను మంచివాడు, ఇతను ఇలా మాట్లాడాడు కాదు అనేటువంటి ఒక నిర్ణయానికి వస్తుంటారు. వ్యాపారంలో కూడా అందివచ్చం చేయవుతుంది. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ వ్యాపారాలు ప్రారంభం చేయొచ్చు. ఎటువంటి నష్టము మిథున రాశి వారికి మొదటి 8 నెలలు వ్యాపారంలో ఎటువంటి నష్టము రాదు. లాభము నష్టం రెండు సమతుల్యంగానే ఉంటాయి. పెట్టిన పెట్టుబడి రావడం రెండు కూడా సరిపోతాయి. ఇంకొక బ్రాంచ్ ఓపెన్ చేసి ఇందులో వచ్చినటువంటి లాభాన్ని తను ఆపేక్షించక ఇంకొక బ్రాంచ్ పెట్టేటువంటి అవకాశమే తప్ప దాని నుంచి రూపాయి తను తిండు. ఇతను ఉపయోగపడేటువంటి వ్యాపారాలు వచ్చేసరికి ఫ్యాబ్రిక్ బిజినెస్లు కానీ, నూనెకి సంబంధించింది కానీ, పప్పు దినుసులు సంబంధించి కానీ, అదేవిధంగా పత్తి వస్త్రాలకు సంబంధించి కానీ, ఈ 4 వ్యవస్థలు వీళ్ళకి ఉపయోగపడుతూ ఉంటాయి. భార్యాభర్తల మధ్య గొడవలు అనేటువంటి పెరుగుతాయి. మొదటి 3 నెలలు అత్యంత తారాస్థాయికి వెళ్ళిపోతారు వీళ్ళు. కోర్టు వరకు వెళ్ళినా ఆశ్చర్యపడక్కర్లేదు. తదుపరి రియలైజేషన్ అయినా కూడా చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్టుగా ఉంటుంది వీళ్ళ పరిస్థితి. కాబట్టి భార్యాభర్తల మధ్య అన్యోన్యత కోసం కాస్త ఆచితూచి మాట్లాడుకోవాలి. ఈ మిథున రాశి వారు విదేశాలు వెళ్ళాలి అనేటువంటి కోరిక ఎవరికైతే ఉందో వారు ఏప్రిల్ 11వ తారీఖు నుంచి ప్రారంభం చేసుకుంటే కనుక కలిసి